Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం ఆరో భాగాన్ని వినేద్దాం. అభికి వడ్డించి పక్కనే నిలబడి ఉంటుంది శశి. అప్పటి వరకు బాధ ప్లస్ కోపంలో ఉన్న అభి శశి డ్రెస్ని సరిగా గమనించి ఉండడు. లంగావనిలో ఉన్న శశి నడుము దగ్గర పళ్ళు దోపి ఉండేసరికి తల తిప్పిన అభికి కనీ కనిపించకుండా ఉన్న సన్నని నడుము మడత కనిపించేసరికి పొలమారుతుంది. శశి తల మీద తడుతూ నీళ్ళు అందించి, నిదానంగా తినండి, ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నట్టున్నారు అంటుంది. ఎవరో తలుచుకోవడం కాదు, ఎప్పుడూ చూడని అందాలు చూసేసరికి ఇలా అయింది అని మనసులో అనుకుని వంచిన తల ఎత్తకుండా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్తూ ఆగి వెనక్కి వచ్చి శశిని హగ్ చేసుకుని హాఫ్ శారీలో సూపర్గా ఉన్నావు అని బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్తాడు. శశి అభి చూపిన చొరవకి షాక్ అయి తర్వాత అన్న మాటకి ముద్దుకి సిగ్గుల మొగ్గై తన రూమ్కి పరిగెడుతుంది. ఈవినింగ్ అందరూ ఇంటికొచ్చాక అభికి తెలియకుండా నలుగురు గ్రూప్ డిస్కషన్ పెట్టుకుని పుట్టినరోజు ప్లాన్స్ వేసుకుని ఎవరెవరు ఏమేం చేయాలో డిసైడ్ అవుతారు. శశి దగ్గర ప్రస్తుతానికి మనీ లేవు కాబట్టి ఆర్య అను దగ్గర తీసుకుని మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేసేలాగా ఒప్పించి సెటిల్ చేసుకుంటుంది. గౌతమ్ మొత్తం నేనే పెడతాను, డబ్బుల మ్యాటర్ వదిలే అన్నా కూడా శశి వినకుండా ఈ పుట్టినరోజు నేను సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి నన్ను చేయనివ్వండి అని అందరికీ గట్టిగా చెప్తుంది. ఒక పక్క ఆఫీస్, ఇంకో పక్క అభికి తెలియకుండా వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేయడం, ఇలా అందరూ వాళ్ళ వాళ్ళ పనులతో బిజీ అవుతారు. ధనంజయ్ అభి దగ్గర దెబ్బలు తిన్న అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ పోలీస్ స్టేషన్కి స్వయంగా వెళ్తాడు. అక్కడ ఎస్ఐతో తను ఎందుకు వచ్చాడో చెప్పి ఆ రోజు కంప్లైంట్ ఇచ్చింది ఎవరో చెప్తారా అని అడుగుతాడు. సారీ అండి, ఆ ఇన్ఫర్మేషన్ మేము షేర్ చేసుకోకూడదు అన్నాడు. తను నా కూతురండి, ఎవరినో ఇష్టపడి పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోయింది. పది రోజుల పైనే అవుతుందండి తను కనిపించక. తన కోసం వెతుకుతూ కనిపించిన అందరినీ అడుగుతూ ఉంటే ఆ రోజు వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తుంటే చూశానని కథను చెప్తే వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాను అని రాని ఏడుపుని రప్పించి అప్పటికప్పుడు ఒక కథ అల్లేస్తాడు. అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది మధ్యలోకి అని అయోమయంగా అడుగుతాడు ఆ ఎస్ఐ. అదేంటి సార్, ఆ రోజు మీరు అరెస్ట్ చేసింది అమ్మాయిని ఏడిపిస్తున్నారని కాదా? చూడండి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. ఆ రోజు మేము అరెస్ట్ చేసింది వాళ్ళు దారి కాచి కారు వస్తుంటే ఆపి కత్తి చూపించి బెదిరించబోయేసరికి కారులో ఉన్న అతను వాళ్ళని తుక్కు కింద కొట్టి మాకు కంప్లైంట్ ఇచ్చారు. మీరు చెప్పినట్టు అమ్మాయి విషయం కానే కాదు అంటాడు. అభి గౌతమ్కి కాల్ చేసి మ్యాటర్ చెప్పినప్పుడే అమ్మాయి పేరు బయటికి రాకూడదని చెప్తాడు. సో గౌతమ్ ఇలా మార్చి చెప్పి కంప్లైంట్ ఇస్తాడు. ఆ దొంగ డబ్బుల కోసం అబద్ధం చెప్తున్నాడేమో అని కోపంతో చైర్లో నుంచి లేచి thank you sir అని చెప్పి తిరిగేసరికి, మీ అమ్మాయి కనిపించట్లేదన్నారు కదా, కంప్లైంట్ ఇవ్వండి మేము వెతుకుతాం అనేసరికి ధనంజయ్ లోపల కంగారు పడిపోతూ బయటికి మాత్రం ఆల్రెడీ వేరే స్టేషన్లో ఇచ్చాం సార్, వాళ్ళు వెతుకుతున్నారు, తండ్రిని కదా సార్, ఆగలేక నేను వెతుకుతున్నాను అని ఒక సెంటిమెంట్ డైలాగ్ కొట్టి వెళ్తాను సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ ఎస్ఐ ధనుంజయ్ చెప్పింది నిజమనుకొని, అయినా నాకెందుకులే, నాకున్న కేసులతోనే చస్తున్నాను, ఇంకో కొత్త కేసా నాకవసరమా అని ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. పిఎస్ నుంచి నేరుగా గెస్ట్ హౌస్కి వెళ్ళిన ధనంజయ్ ఆ రౌడీని పిలిపించి లాగిపెట్టి పీకి, అబద్ధం ఎందుకు చెప్పావురా, దొంగతనం చేసి దొరికిపోయి డబ్బుల కోసం నాటకాలు ఆడతావా అని కోపంగా అడుగుతాడు. సార్, నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజం అదే సార్. ఆ రోజు ఆ అమ్మాయి పెళ్లి చీరలో ఉంది, బంగారం కోసం ఆశపడి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాం. మధ్యలో ఒకడు కక్కుర్తిపడి ఆ అమ్మాయిని బలవంతం చేయబోయాడు. ఆ అమ్మాయి పారిపోబోతూ ఎదురొచ్చిన కారుకి అడ్డం పడింది. అందులో ఉన్నతనే మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్లాడు. నిజం ఇదే సార్ అని చెప్తాడు. అంటే ఆ ఎస్ఐ అబద్ధం చెప్పాడా, లేదంటే ఆ తీసుకెళ్ళినాడు అలా చెప్పాడా అని ఆలోచిస్తూ బాస్కి చెప్తేనే బెటర్, ఆయన ఏదో ఒక సలహా ఇస్తాడు అని మనసులో అనుకొని ఆ దొంగని వెళ్ళిపోమ్మని తన రూమ్కి వెళ్ళి వాళ్ళ బాస్కి కాల్ చేస్తాడు. అవతల లిఫ్ట్ చేసిన వ్యక్తి గంభీరంగా, దొరికిందా అమ్మాయి అని అడుగుతాడు. ధనంజయ్ భయపడుతూ, ఇంకా లేదు సార్, కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది అని మొత్తం చెప్తాడు. అతను కాసేపు ఆలోచించి, నేను ఇంకో నాలుగు రోజుల్లో హైదరాబాద్ వస్తా, అంతవరకు సైలెంట్గా ఉండు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. వాళ్ళ బాస్ వస్తున్నాడు అనేసరికి ధనంజయ్ కొంచెం రిలాక్స్ అయి కిందికొచ్చి వాళ్ళ మనుషులకు కూడా అదే చెప్పి, బాస్ వచ్చాక నేనే ఫోన్ చేస్తాను, అప్పటి వరకు మీరు వెతుకుతూ ఉండండి అని చెప్పి పంపించేస్తాడు. అందరూ వెళ్ళిపోయాక శ్యామల వచ్చి, పిల్లలు అసలు ఫోనే చెయ్యట్లేదు, నేను చేస్తే తగలట్లేదు, వాళ్ళు బాగున్నారు కదా అని అడుగుతుంది. ధనంజయ్కి టెన్షన్గానే ఉన్నా వాళ్ళకేం అవ్వలేదు, నేను వాళ్ళ మేనేజర్తో మాట్లాడాను, వర్క్ వల్ల బిజీ అంతే, ఇంకేం లేదు అని నచ్చ చెప్తారు. కానీ ధనంజయ్ మాత్రం ఆర్య అను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అభి బర్త్డే ముందు రోజు, అన్నయ్య అభి గారు ఈరోజు తొందరగా ఇంటికి రాకుండా ఉండేలా చూసుకో, నేను ఆర్య అను గార్డెన్లో ఏర్పాట్లు చూస్తాం అంటుంది. వాడికి నువ్వు కనిపించని మరుక్షణం నువ్వెక్కడున్నా అక్కడ వాలుతాడు, నేను ఆపలేనమ్మా అని చేతులెత్తేస్తాడు. నీ బావ నీ బెస్టీ, ఇన్ని సంవత్సరాల తర్వాత పుట్టినరోజు చేసుకోవడం నీకు ఇష్టం లేదా అన్నయ్య? సెంటిమెంట్తో కొడుతున్నా కదా చెల్లమ్మ అని ఎలాగోలా ట్రై చేస్తాను, నువ్వు మాత్రం నీ ఏర్పాట్లు తొందరగా చెయ్యి. డన్ అన్నయ్య, ఆర్య అను ఇటొచ్చి నన్ను పిక్ చేసుకుంటామన్నారు, నేను వెళ్తాను వాళ్ళతో అని చెప్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు శశి? క్లయింట్స్తో మీటింగ్ అప్పుడే కంప్లీట్ చేసుకుని రూమ్కి వచ్చిన అభి అడుగుతాడు. కొంచెం నీరసంగా అనిపిస్తుంటే ఇంటికి వెళ్దామని అన్నయ్యకి చెప్తున్నానండి అంటుంది. అభి కంగారు పడిపోతూ, ఇంటికెందుకు, హాస్పిటల్కి వెళ్దాంరా అని శశి నుదురు చేతులు పట్టుకుని చూస్తాడు, ఫీవర్ ఏమన్నా వచ్చిందా అని. అది చూసిన గౌతమ్ శశికి ఒక లుక్ ఇచ్చి తల బాదుకుంటాడు. అభి గారు హాస్పిటల్ ఏం అవసరం లేదు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, సరే పదా వెళ్దాం అని తన థింగ్స్ తీసుకుంటూ ఉంటే అభి గారు మీరెందుకండి, మీకు ఇప్పుడు ఇంకో మీటింగ్ ఉంది కదా, ఆర్య వస్తానన్నాడు, నేను వాళ్ళతో వెళ్తాను.
నీకన్నా ఆ మీటింగ్ ఏమి ఇంపార్టెంట్ కాదు నాకు అని పద అంటాడు. ఇంతలో క్యాబిన్కి మేనేజర్ వచ్చి సార్ మీటింగ్ టైం అయింది అని చెప్తాడు. క్యాన్సిల్ చేయండి అని అభి నోటి నుంచి వస్తే, వద్దు మేనేజర్ గారు, ఫైవ్ మినిట్స్లో అభి గారు వస్తారు, మీరు పదండి అని అతను వెళ్ళాక, అభి గారు నేను వెళ్తుంది నా తమ్ముడితో కాబట్టి నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మీరెళ్ళి మీటింగ్ అటెండ్ అవ్వండి అని నెమ్మదిగా నచ్చ చెప్పినట్టు చెప్తుంది. అభికి ఇష్టం లేకపోయినా సరే అని ఆర్యాకి కాల్ చేసి జాగ్రత్తగా తీసుకెళ్ళు, ఇంటికెళ్ళాక నాకు మెసేజ్ చేయి అని చెప్పి తను మీటింగ్ కోసం వెళ్తాడు. ఏంటమ్మా ఇందాకన్నా వీణ్ణి నేను ఆపాలనా, ఇంత జరిగాకన్నా ఇప్పుడన్నా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు, నా మాట వింటాడా వాడు అని అడుగుతాడు గౌతమ్. శశి నవ్వుతూ నేనే ఆపానుగా, ఇంటికి మాత్రం కొంచెం లేటుగా తీసుకొనిరా అని ఆర్య మెసేజ్ చేశాడు. వచ్చాడట, నేను వెళ్తున్నాను అని చెప్పేసి తను వెళ్ళిపోతుంది. గౌతమ్ కూడా వేరే ప్రాజెక్ట్ వర్క్ ఉండడం వల్ల తను వర్క్లో బిజీ అయిపోతాడు. శశి ఇంటికి వచ్చేటప్పటికే ఇందుని కూడా పిక్ చేసుకుని తనకు కావాల్సిన సామాన్లంతా మొత్తం కొనుక్కొని వచ్చి ఫస్ట్ మిడ్ నైట్ సర్ప్రైజ్ కోసం టెర్రస్ మీద డెకరేషన్ స్టార్ట్ చేస్తుంది. అదయ్యాక గార్డెన్లో ముందే మెయిడ్స్తో నీట్గా తనకు కావాల్సిన విధంగా క్లీన్ చేయించుకుని డెకరేషన్ స్టార్ట్ చేస్తుంది. మొత్తం కంప్లీట్ అయ్యాక ఒకసారి చూసుకుని ఆర్య అను ఇందుతో కలిసి ఇంట్లోకి వెళ్తుంది. హాల్లోనే ఉన్న యశోదమ్మ మొత్తం అయిందా అనేసరికి హా అయిపోయింది, అభి గారికి తెలియకుండా చూసుకోవాలమ్మా అని చెప్తుంది. అభి ఎప్పుడైనా రావచ్చు, మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని చెప్తుంది. వీళ్ళు ఫ్రెష్ అయ్యి హాల్లో కౌచ్లో సెటిల్ అవ్వడమే అభి గౌతమ్ రావడం ఒకేసారి జరుగుతుంది. అభి రావడంతోటే శశి దగ్గరకొచ్చి నీరసం తగ్గిందా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతాడు. ఇంటికొచ్చి రెస్ట్ తీసుకున్నావుగా, తగ్గిపోయింది అభి గారు, మీరెళ్ళి ఫ్రెష్ అవ్వండి, డిన్నర్ చేద్దాం అంటుంది. సరే అని అభి పైకి వెళ్తే గౌతమ్ ఇందు వైపు చూసి నువ్వెలా వచ్చావు అని అడుగుతాడు. నీకెటో అవసరం లేదు నేను, కానీ నా మరదలికి కావాలంట నేను, తనే వచ్చి తీసుకొచ్చింది అని చెప్తుంది. ఒక్కదానికి తిన్నగా సమాధానం చెప్పవా నీ ఎండ్రకాయ మొహందానా, రేయ్ పీకేసిన ఈక నోరు మూసుకుని వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అనేసరికి నీకు ఆ పిల్లని అడిగి తిట్టించుకోకపోతే నిద్ర పట్టదు కదా నవ్వుతూ అడుగుతుంది యశోదమ్మ. గౌతమ్ స్మైల్ ఇచ్చి తన రూమ్కి వెళ్తాడు. వాళ్ళిద్దరూ వచ్చాక అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి ఎవరి గదిలోకి వాళ్ళు దూరి ఒకరికొకరు మెసేజ్ చేసుకుంటూ ఉంటారు. పన్నెండుకంతా అందరూ టెర్రస్ మీద ఉండాలని. ప్రతి పది నిమిషాలకి ఐదు నిమిషాలకి టైం చూస్తున్న శశితో, మేడం పన్నెండు అవ్వడానికి ఇంకా రెండు గంటలుంది, నువ్వు చూస్తున్నంత మాత్రాన టైం పరిగెత్తదు కదా అని నవ్వుతూ అంటుంది ఇందు. శశి కూడా నవ్వుతూ కొంచెం టెన్షన్గా ఉంది ఇందు, ఆయన ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కావట్లేదు అంటుంది. ఏం అవ్వదక్కా, అంతా మంచి జరుగుతుంది, బావ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటుంది అను. అను ఆర్య అభిని బావ అనే పిలుస్తున్నారు, శశి మాత్రమే అభి గారు అని పిలుస్తుంది. తర్వాత ముగ్గురు మాటల్లో పడిపోతారు.
ఫిఫ్టీన్ మినిట్సే మిగిలింది అని అన్నప్పుడు ముగ్గురు శశి ఏమో అభి దగ్గరికి వెళ్తే అను, ఇందు, యశోదమ్మ, గౌతమ్, ఆర్య అందరూ టెర్రస్ మీదకి వెళ్తారు విత్ కేక్తో. వీళ్ళందరికీ తెలియంది ఏంటంటే అభికి వీళ్ళ ఏర్పాట్లు బర్త్డే సెలబ్రేషన్ చేయాలనుకోవడం మొత్తం తెలుసు. అభి రూమ్కి ఒక్కసారి మాత్రమే వచ్చిన శశి ఇలా నైట్ టైం రావాలంటే టెన్షన్గా ఉన్న టైం అవుతుందని ధైర్యం తెచ్చుకుని మెల్లగా డోర్ తడుతూ అభి గారు అభి గారు అంటూ టూ టైమ్స్ పిలిచేసరికి అభి లేచి శశి పిలుపు వినిపించి ఫాస్ట్గా లేచి డోర్ ఓపెన్ చేస్తాడు. అభి ఎదురుగా నించుని హగ్ చేసుకుని హ్యాపీ బర్త్డే అభి గారు అని విష్ చేసి తల వంచి నుదుటి మీద ముద్దు పెడుతుంది. అభి ఏం రియాక్ట్ అవ్వకుండా ఉండేసరికి శశికి కొంచెం భయం అనిపించినా బయటపడకుండా టెర్రస్ మీదకి వస్తారా అని అడుగుతుంది. టూ మినిట్స్ అని చెప్పి లోపలికెళ్ళి మళ్ళీ వచ్చి శశి చేతిని పట్టుకుని టెర్రస్ మీదకి వెళ్తాడు. తను అడుగు పెట్టగానే అప్పటి వరకు చీకటిగా ఉన్న టెర్రస్ మొత్తం లైట్స్తో వెలిగి మెరుస్తూ ఉంటుంది. అభి ఒక క్షణం అక్కడే ఆగి ఆశ్చర్యపోతాడు ఆ డెకరేషన్కి. దారి మొత్తం రోజ్ పెటల్స్తో నింపి ఎంట్రన్స్ నుంచి కేక్ పెట్టడం పెట్టుండే టేబుల్ వరకు హ్యాపీ బర్త్డే అభిమన్యు అని ఆల్ఫాబెట్స్తో బెలూన్స్ టై చేసి కింద కూడా మొత్తం బెలూన్స్ వదిలేసి చుట్టూ చిన్న చిన్న లైట్స్తో డెకరేట్ చేసి ఉంటుంది. అభి ఏం మాట్లాడకుండా సైలెంట్గా కేక్ అరేంజ్ చేసుండే టేబుల్ దగ్గరికి వచ్చి నించునుంటాడు. తను అంత సైలెంట్గా మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉండేసరికి అందరికీ కొంచెం కంగారు ప్లస్ భయం వేస్తుంది ఏమంటాడో అని. అభి మాత్రం సైలెంట్గా అందరి వైపు చూసి శశి చేయి పట్టుకుని పక్కన నుంచోబెట్టుకుని తన వైపుకు తిరిగి నీల్ డౌన్ చేసి కూర్చుని తనతో తెచ్చిన రింగ్ చేతితో పట్టుకుని హ్యాపీ బర్త్డే శశి అని విష్ చేసి శశిరేఖ అభిమన్యుగా మారడం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. శశి ఆనంద బాష్పాలతో తల ఊపగానే తన చేతికి రింగ్ తొడిగి కౌగిలించుకుని ప్రేమగా ముద్దు పెడతాడు. యశోదమ్మ తప్ప అందరూ షాక్ అయి వెంటనే తేరుకొని శశి పుట్టినరోజు కూడా ఈ రోజేనా అని అరుస్తూ విష్ చేస్తారు. అరే ఆర్య, అను, మీరైనా చెప్పాలి కదా ఈరోజు శశి పుట్టినరోజు కూడా అని గౌతమ్ అడిగేసరికి ఆర్య, అను తలదించుకొని డల్లుగా మాకు ఈ రోజు వరకు తెలీదు శశి అక్క పుట్టినరోజు అని చెప్తారు. ఏ గౌ, వాళ్ళ అమ్మా నాన్న శశి పుట్టినరోజు గురించి ఎవరికీ చెప్పలేదు, సెలబ్రేట్ కూడా చేయలేదు. ఈవెన్ స్కూల్ సర్టిఫికేట్స్లో జాయిన్ చేసిన డేటు రాయించారు కాబట్టి వీళ్ళ ముగ్గురికి కూడా తెలీదు. ముగ్గురా, శశికి కూడా తెలీదా అని గౌతమ్ అడిగేసరికి శశి నాతో చెప్పింది బాబు, ఈ రోజే తన పుట్టినరోజు కూడా అని యశోదమ్మ అంటుంది. అభి శశి భుజం చుట్టూ చెయ్యేసి తన పెళ్లి ఫిక్స్ అయిన రోజు వాళ్ళమ్మ ఏమరపాటుగా శశి జాతకం తన రూమ్లో పెట్టేసరికి అందులో చూసింది, అప్పటి నుంచే తెలుసు తన పుట్టినరోజు డేట్ అని చెప్తాడు.
శశి తలెత్తి మీకెలా తెలుసు ఈ విషయం అని ఆశ్చర్యపోయి అడుగుతుంది. టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను, ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం అని ఇద్దరు చేతులు కలిపి కేక్ కట్ చేసి మొదటి పీస్ ఇద్దరు తినిపించుకుని తర్వాత యశోదమ్మకి, ఆ తర్వాత అందరికీ తినిపిస్తారు. ఆర్య అను ఇంకా డల్లుగా ఉండేసరికి శశి వాళ్ళిద్దరినీ హగ్ చేసుకుని, నాకే తెలియని నా పుట్టినరోజు మీకెలా తెలుస్తుంది చెప్పండి? మీకు తెలిస్తే నా పుట్టినరోజు నార్మల్గా గడిచి ఉండేదా? ప్రతి ఇయర్ గోల చేసైనా నా పుట్టినరోజు జరిపి ఉండేవాళ్ళు కదా అని శశి ఎమోషనల్ అయి చెప్పేసరికి ఆర్య అను కూడా బాధపడుతూ సారీ అక్క అండ్ హ్యాపీ బర్త్డే అక్క అని ఇద్దరు చెరువు బుగ్గ మీద ముద్దు పెడతారు. ఎమోషనల్గా ఉన్న వాతావరణాన్ని చేంజ్ చేయడానికి, అరే తంబి చెల్లి, అక్కడ బావగారి వైపు ఒక లుక్ వేయండి, మిమ్మల్ని ఉతికేసేలా ఉన్నాడు, తను పెట్టాల్సిన ముద్దు మీరు పెడుతున్నారని అంటాడు గౌతమ్. ఆర్య అనుతో పాటు శశి కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. అభి గౌ వైపు కొట్టేసేలా చూసేసరికి, అంటే సెంటి ఎక్కువ అయ్యేసరికి డైవర్ట్ చేద్దామని అంటూ బుర్రగొక్కుంటూ చెప్తాడు. ఇందు మాడు పగిలేలా మొట్టికాయ ఒకటేసి, మనిషివి పెరిగావు రేవులో తాటి చెట్టులా, బుర్రని మాత్రం ఆవగించంత కూడా పెంచలేదు, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదా నీకు అంటుంది ఇందు. నేను హైట్ అన్నా పెరిగాను, నువ్వు అది కూడా పెరగలేదు కదే పొట్టి పుల్లమ్మ అన్నాడు. రే పుల్లమ్మ గిల్లమ్మ అన్నావంటే ఆ పుల్లలేసి తగలెట్టేస్తా నిన్ను ఎర్రి అంకయ్య, నువ్వు మాత్రం అనొచ్చనే అని గౌతమ్ ఇంకేదో అనేలోపే, రే ఆపరా, టైం దొరికితే చాలు ఇద్దరికిద్దరు తిట్టుకోవడానికి రెడీ అయిపోతారు, వెళ్ళి పడుకోండి అని యశోదమ్మతో అమ్మ పొద్దున్నే గుడికెళ్దాం అంటాడు. సరే అని తలూపి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. శశి చేయి పట్టుకుని ఆపి బయటికెళ్దాం వస్తావా అన్నాడు. ఈ టైంలోనా? కాసేపు అలా తిరిగేసొద్దాం అని తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసి ఇద్దరు హెల్మెట్ పెట్టుకున్నాక హైదరాబాద్ రోడ్స్ మీద రైడ్కి వెళ్తారు. వింటర్ సీజన్ స్టార్ట్ అవ్వడంతో చల్లగాలులు మేనికి తగులుతూ ఉంటే, ఇష్టసకుడు చెంతన మనసు గాలిలో తేలుతూ ఉంటే అభిని హత్తుకొని కూర్చుంటుంది. తన చుట్టుకున్న చేతిని పట్టుకుని ఆ మూమెంట్ని మనసారా ఆస్వాదిస్తూ డ్రైవ్ చేస్తుంటాడు అభి. అలా ట్యాంక్ బండ్ దగ్గరికి రాగానే అభిని బైక్ ఆపమని చెప్పి తను హైదరాబాద్ వచ్చిన రోజు ఏ బెంచ్ మీద కూర్చుందో అక్కడికి వెళ్ళి అభితో పాటు కూర్చుని అభి చేతిలో చెయ్యేసి భుజం మీద తలవాల్చి, ఆ రోజు ఇదే బెంచ్ మీద ఒంటరిగా కూర్చుని గమ్యం తెలియక భయపడ్డ నేను ఈ రోజు నా గమ్యాన్ని చేరుకుని జంటగా ఇక్కడ కూర్చున్నాను. ఇన్ని తక్కువ రోజుల్లో నా లైఫ్ ఇంత అందంగా మారుతుందని నేను ఊహించలేదు అభి గారు. ఇక మీదట ఇంకా అందంగా ఆనందంగా ఉంటుంది, ఉండేలాగా నేను చేస్తాను అని శశిని తనలో పొదువుకుంటాడు. చిన్నగా మొదలైన మాటల ప్రవాహం రెండు గంటల పాటు నిర్విరామంగా కొనసాగితే మాట్లాడుతూనే శశి అభి ఎదమీద నిద్రపోతుంది.
అభి మాట్లాడుతున్న శశి నుంచి రియాక్షన్ లేకపోయేసరికి తనను చూసి చిన్నగా నవ్వుకొని ఇంటికి కాల్ చేసి కార్ తీసుకురమ్మని డ్రైవర్కి చెప్తాడు. కారు వచ్చాక శశి డిస్టర్బ్ అవ్వకుండా తనని కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ తను తీసుకుంటూ డ్రైవర్కి బైక్ కీసిచ్చి బండిలో రమ్మని చెప్పి ఇంటికెళ్ళాక తన రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద తనని పడుకోబెట్టి తన కౌచులో పడుకుంటాడు. ఐదింటికే నిద్రలేచే శశి ఏడింటికి అను ఇందు వచ్చి నిద్రలేపే వరకు లేదు. అంతకు మునిపే అభి నిద్రలేచి తన డైలీ రొటీన్ జిమ్ అండ్ స్విమ్మింగ్కి వెళ్తూ శశి మా రూమ్లో నిద్రపోతుందని చెప్పి వెళ్తాడు. శశి బద్ధకంగా లేచి రూమ్లో చూసి, అంటే రాత్రి నన్ను అభి గారు తన రూమ్కి తీసుకొచ్చి పడుకోబెట్టారా అని మనసులో అనుకుంటూ అభి కోసం చూస్తూ ఉంటే, ఏంటి శశి రాత్రి మమ్మల్ని పడుకోమని మీరిద్దరూ హైదరాబాద్ మొత్తం తిరిగొచ్చారట, ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేం చూశారు అని అల్లరికి అడుగుతుంది ఇందు. మీరు ఊహించుకున్నంత ఏమీ లేదు, ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాం, అక్కడే కూర్చొని మాట్లాడుతూ నేను నిద్రపోయా, ఇప్పుడు మీరు లేపితే లేచాను అంటుంది. అంతేనా, మేమింకా ఏదేదో ఊహించుకున్నాం అని అను ఇందు ఇద్దరూ నీరసంగా చెప్తారు. శశి నవ్వుతూ, అభి గారు గుడికి వెళ్దామన్నారు కదా, పదండి రెడీ అవుదాం అని శశి వాళ్ళతో పాటే వెళ్తుంది. అందరూ రెడీ అయి రెండు కార్సులో గుడికి వెళ్తారు. దర్శనం అయ్యాక అందరూ ఒక దగ్గర ఉంటే అభి శశి ఇంకో దగ్గర కూర్చొని ఉంటారు. ఎందుకంటే ఈవినింగ్ పార్టీకి అభి పేరెంట్స్ కూడా వస్తారు కదా, సో దాని గురించి ఒప్పించాలని. స్టెప్స్ మీద కూర్చున్నాక, అభి గారు నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుతాను, కాదనకుండా తీరుస్తారా అని రిక్వెస్టింగ్ వాయిస్తో అడుగుతుంది. తనేమి అడగాలనుకుంటుందో ముందే తెలుసునట్టు అన్ని ఏర్పాట్లు చేసి ఇప్పుడు మాత్రం ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. మీకెలా తెలుసు అని శశి విస్మయంగా అడుగుతుంది. చెప్పాను కదా అన్నీ నాకు తెలుస్తాయి. అంటే నైట్ టెర్రస్ మీద ఏర్పాటు చేసింది కూడా మీకు ముందే తెలుసా, సర్ప్రైజ్ కాదా మూతి ముడుచుకుని అడుగుతుంది. తెలుసు, కానీ అంత బాగా ఆర్గనైజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ విషయంలో మాత్రం సర్ప్రైజ్ అయ్యాను అని నిజాయితీగా చెప్తాడు. ఈవినింగ్ మీకేం ప్రాబ్లం లేదు కదా, అత్తమ్మ మామయ్య వాళ్ళు వస్తే? No problem. సీరియస్గానే చెప్తున్నారా అంటూ ఇంకా కొంచెం డౌట్గా ఉంటే అడుగుతుంది. శశి చేతిని గట్టిగా ప్రెస్ చేసి సీరియస్గా నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి వాళ్ళకి కొన్ని విషయాల్లో క్లారిటీ కూడా ఇవ్వాలి అని మనసులో అనుకుంటాడు. అందరూ ఇల్లు చేరి ఈవినింగ్కి ఏర్పాట్లు పడిపోతే అభి అంతా గమనిస్తూనే తన పనులు తను చేస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.